ఉంది.
చాలా రోజులైందనా?
మనోహరం సర్వలోకాయ.
అలా అసలు నీకు యూట్యూబ్ చేయాలని ఎందుకు అనిపించింది? వాడి క్లాస్కి ఫస్ట్, చాలా బాగా చదువుతాడు, చాలా టాలెంటెడ్. పాపం వీళ్ళకి కన్నడ లాంగ్వేజ్ కూడా ఉంటుంది.
మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది? హోంవర్క్ ఎక్కువ ఉంది కదా.
మ్యూజిక్ బుక్ ఏది?
ఏంటి?
నా మ్యూజిక్ బుక్.
ఎందుకు?
చాలా రోజులైంది కదా మ్యూజిక్ పాడి, అందుకే.
ఆ రూమ్లో ఉన్నదేమో చూడు. ఆడ చైర్ కింద ఉంటుంది చూడు, చైర్ కింద.
దొరికింది.
కనిపించిందా? ఎందుకు నానా?
చాలా రోజులు అవుతుంది కదా మమ్మీ.
ఇప్పుడు ఏం చేస్తావు?
చదువుతా. ఫస్ట్ సాంగ్ నుంచి స్టార్ట్ చేస్తా.
ఫస్ట్ సాంగ్ నుంచి స్టార్ట్ చేస్తావా? చాలా రోజుల తర్వాత మ్యూజిక్ బుక్ పట్టుకున్నావు కదా.
రామ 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 నామ తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం, జానకీ మనోహరం సర్వలోకనాయకం, జానకీ మనోహరం సర్వలోకనాయకం, శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం, శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం, రామ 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 నామ తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం, వీరశూరవర్ణితం రావణాదినాశకం, వీరశూరవర్ణితం రావణాదినాశకం, ఆంజనేయ జీవనామ రాజమంత్రరూపకం, ఆంజనేయ జీవనామ రాజమంత్రరూపకం. నెక్స్ట్ మాతృదేవో. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, శ్రీ సద్గురుదేవో భవ. శ్రీ పురాణానా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శారదే శారదే ఓహో విద్యాదేవతయే, శారదే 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 ఓహో విద్యాదేవతయే, ಬ್ರಹ್ಮನ ರಾಣಿಯ ಸರಸ್ವತಿಯೇ, ಬೇಡಿದ ವರಗಳ ಕೊಡುಮತಿಯೇ, ಬ್ರಹ್ಮನ ರಾಣಿಯ ಸರಸ್ವತಿಯೇ, ಬೇಡಿದ ವರಗಳ ನಿನ್ನಯ ವಾಹನ ನವಿಲಮ್ಮ, ವಿದ್ಯೆಯ ಕೊಟ್ಟು ಸಲಹಮ್ಮ, ನಿನ್ನಯ ವಾಹನ ನವಿಲಮ್ಮ, ವಿದ್ಯೆಯ ಕೊಟ್ಟು ಸಲಹಮ್ಮ. ಶಾರದೆ ಶಾರದೆ ಶಾರದೆ, ಓಹೋ ವಿದ್ಯಾ ದೇವತೆಯೇ, ಓಹೋ ವಿದ್ಯಾ ದೇವತೆಯೇ. ಓಂ ಗಣನಾಥ ಶ್ರೀ ಗೌರಿ ಸುತ ವಿಘ್ನ ವಿನಾಶಕ ತವ ಚರಣಂ. ನಮಾಮಿ ಶಂಕರ ಸುತ ವಿಘ್ನೇಶ ಗಿರಿಜಾತನಯ ತವ ಚರಣಂ. ಮೂಷಿಕ ವಾಹನ ಮೋದಕ ಪ್ರಿಯ ಶ್ರೀ ಮುನಿಜನ ವಂದಿತ ತವ ಚರಣಂ. ಕರಿಮುಖ ವರದ ಕಾಮಿತ ಫಲದ ಸಿದ್ಧಿ ವಿಧಾತ ತವ ಚರಣಂ. ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ ಪಾಲಸು ಎನ್ನಲು ಗಜಾನನ. ಪಾಶಾಂಕುಶಧರ ಪಾಪ ವಿಮೋಚನ ರಕ್ಷಿಸು ಎನ್ನನು ಗಜಾನನ. ಲಂಬೋದರನೆ ನಂಬಿದ ನಿನ್ನನು ಬೆನ್ವಿದ ಬೇಡವು ಗಜಾನನ. ವರರಂಗ ವಿಠಲನ ಸ್ಮರೆಯನು ದೇವು ಕೈ ಬಿಡಿ ಬೇಡವು ಗಜಾನನ. ಓಂ ಗಣನಾಥ ಶ್ರೀ ಗೌರಿ ಸುತ ವಿಘ್ನ ವಿನಾಶಕ ತವ ಚರಣಂ.
ఏనానా ఈరోజు ఎందుకు మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది? హోంవర్క్ ఎక్కువ ఉంది కదా?
ఏం లేదు.
మరి ఎందుకు ఈరోజు ఏమో అది ఎస్కేప్ చేసేకి ఇది పాడుతున్నావేమో అనుకుంటున్నా.
నాకు పాడాలి పాడాలి అని ఉంది.
అవునా?
అందుకే పాడుతా ఉన్నా.
సరే, నెక్స్ట్ ఏం పాడుతున్నావు మరి?
రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ రామ రామ
రామ రామ రామ రామ రామ జయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ జయ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 మారుతి వందిత రామ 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 మైథిలి రామ్ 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 మారుతి వందిత రామ్ రామ్ రామ్. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు శరణు. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియ కమలేక్షణ కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియ కమలేక్షణ కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభని పద కమలమే శరణు. కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభని పద కమలమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు శరణు. పరమయోగి జన భాగధేయ శ్రీ పరమ పురుష పరాత్పర పరమయోగి జన భాగధేయ శ్రీ పరమ పురుష పరాత్పర పరమాత్మ పరమానురూప శ్రీ తిరువెంకటగిరి దేవా. పరమాత్మ పరమాను రూప శ్రీ తిరువెంకటగిరి దేవ శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు శరణు.
చాలా బాగా పాడినావు. నువ్వు పెద్దయిన తర్వాత ఏమవుతావు? సింగర్ అవుతావా?
సింగర్ అయితా ప్లస్ పైలట్ అయితా.
పైలటా? పైలట్ అంటే?
ఫ్లైట్.
ఓహో, డ్రైవర్వా?
Flight driver.
నువ్వు డ్రైవర్
డ్రైవర్ని పైలట్ అంటారు.
నువ్వు డ్రైవర్ అవుతావా?
డ్రైవర్ అంటే అట్లా కాదు, ఇంకా ఫ్లైట్లో ఎక్కాలి ఎక్కాలని ఉంటుంది కదా ఇంకా.
అంటే నువ్వు ఫ్లైట్ ఎక్కాలన్న దాంతో పైలట్ అవుతావు కానీ నీకు పైలట్ నడిపించాల, అదే ఫ్లైట్ నడిపించాలని లేదా?
నడిపించాలని ఉంది. ఫ్లైట్లో ఏమేమి ఉంటాయి అని కూడా అవన్నీ నేర్చుకొని నడిపించాలని ఉంది.
అవునులే, అవి టెక్నికల్గా ఉంటాయి బటన్స్ అవన్నీ నీకు ఇంట్రెస్టింగ్ ఉన్నాయనా?
ఇంకా నా ఫ్లైట్లో ఒక్క కొన్నిసార్లు మనము ఇంకా టికెట్ బుక్ చేసుకోవాలి అంటారు కదా, కానీ నేనైతే ఫ్రీగా పైలట్ డైలీ ఫ్లైట్ ఎక్కచ్చు.
<laughs> ఓహో, నువ్వు పైలట్ అయితే ఇంక నువ్వు టికెట్ బుక్ చేసుకోవాల్సిన పని లేదు, రోజు ఫ్లైట్లో తిరుగుతావనా?
ఏ స్టేట్కి కావాలంటే అది తిరుగుతూ ఉండొచ్చు.
ఇప్పుడు నువ్వు స్టేట్ కోసం తిరగాలని నువ్వు పైలట్ అవుతావా?
లేదు, నడపడానికి.
అదే అంటే ఫ్లైట్ నడపడం అని ఒక ప్యాషనా? అబ్బా, నువ్వు పైలట్ కావాలని ఎవరు చెప్పారు నువ్వు పైలటే కావాలని?
నేనే అనుకున్నా, ఎవ్వరు నాకు చెప్పలే.
మరి కాదమ్మా, నీకు యూట్యూబ్ చేయాలని ఎందుకు అనిపించింది? నీకు యూట్యూబ్ చేయాలని ఎందుకు అనిపించింది?
మా ఫ్రెండ్స్ నాకు, ఏ నువ్వు క్లాస్కి ఫస్ట్ కదరా, నీ దగ్గర యూట్యూబ్ ఉందా, మా దగ్గర ఉంది, మాకు diamond button, silver button, gold button వచ్చినాయి, మాకు చాలా సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని అంటుర్రు.
ఓహో, వాళ్ళు యూట్యూబ్ అన్నారా అని నువ్వు యూట్యూబ్ చేద్దామన్నావా?
లేదు, నాకు అసలు మా టీవీ ప్రోగ్రామ్ ఎట్లా వస్తాయి అట్లా అట్లా కూడా వాళ్ళు తీస్తారు అనుకున్నా. మా ఫ్రెండ్స్ అట్లా వాళ్ళ సబ్స్క్రైబర్స్ వాళ్ళకి ఎట్లా వచ్చింది, వాళ్ళు కూడా చేయొచ్చా అంటే మనం కూడా చేయొచ్చా అని నిన్ను అడుగు బట్టిల్లాడితే నువ్వు మొన్నను అట్లా మొన్న మొన్న ఒప్పుకున్నావు.
ఓహో, అసలు మ్యాటర్ ఇదే అనమాట యూట్యూబ్ కథ. నువ్వు యూట్యూబ్ మీ ఫ్రెండ్స్ అందరు అన్నారని మనం కూడా యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని నువ్వు నన్ను ఫోర్స్ చేసినావా?
ఫ్రెండ్స్ అన్నారనే కాదు, వాళ్ళు అన్న తర్వాత నాకు కూడా ఇంక ఎట్లా అట్లా క్వశ్చన్స్ అడుగుతా ఆన్సర్ ఇవ్వడం ఇష్టం. ఇంకా మ్యూజిక్, ఆర్ట్, క్రియేటర్స్ అవన్నీ వీడియోస్ తీయడం అవన్నీ నాకు ఇష్టం.
ఓహో, అన్నీ షూట్ చేయడం అట్లా ఇష్టమని నీకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందంటావా?
ఓహో! మరి నాకు ఎప్పుడు ఈ విషయం చెప్పలేదు కదమ్మా! ఇట్లా మా ఫ్రెండ్స్ అన్నారు అందుకే నిన్ను అడిగాను అని చెప్పలేదేమన్నా నాకు.
నీకు చెప్తే నువ్వు తిడతావని చెప్పలే.
చెప్పాలమ్మా, అన్నీ చెప్పాలా. పేరెంట్స్తో ఫ్రెండ్లీగా ఉంటేనే కదా. ఇప్పుడు నువ్వు చేద్దామన్నా కొద్దిసేపు ఆలోచించి, కొన్ని రోజులు ఆలోచించి నేను యాక్సెప్ట్ చేసినా కదా. కానీ ఏదైనా పేరెంట్స్తో నిజమే చెప్పాలా, సరేనా? ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అన్నందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసినావా, లేకపోతే నీకు ఇంట్రెస్ట్ ఉందని స్టార్ట్ చేయించినావా?
ఇంట్రెస్ట్ ఉందనే స్టార్ట్ చేసిన.
నువ్వు వాళ్ళు అన్నందుకు నువ్వు క్లాస్లో ఫస్ట్, నీకు యూట్యూబ్లే.
వాళ్ళు అన్నందుకనే కాదు, వాళ్ళు యూట్యూబ్ చేయొచ్చు, వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనగానే మనం కూడా చెయ్యొచ్చు.
ఓహో, ఫస్ట్ నీకు యూట్యూబ్ అంటే ఎట్లా వస్తారనేది నీకు తెలియదు. అది ఎక్కడెక్కడ ఇప్పుడు టీవీలో ప్రోగ్రామ్ ఎట్లా వస్తుందో యూట్యూబ్ కూడా అట్లా వస్తుంది అనుకున్నావా?
మా ఫ్రెండ్స్ నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, silver button, gold button, diamond వచ్చింది అని అనేసరికి మనం కూడా చేయొచ్చా అని ఆలోచించి చేస్తున్నా.
అబ్బబ్బా, ఇదా నీ యూట్యూబ్ స్టోరీ?
ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళు అట్లా అన్నారు. నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేయాలనిపిస్తుంది.
అవునవును, నాకు తెలుసు ఆ విషయం.
అది వాళ్ళు చెప్పినా నాకు ఇంట్రెస్ట్ లేదనుకో, చేయాలనిపించేది కాదు. వాళ్ళు చెప్పారు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉంది చాలా, చేద్దాం చేద్దాము అని, అందుకే చేసిన.
అవునా? సరే, ఇది నీది ఎవరి ఫోర్స్తో కదా నువ్వు యూట్యూబ్ చేయట్లేదు కదా, నీకు ఇంట్రెస్ట్తోనే చేస్తున్నావు కదా. అవునులే, నీకు ఇష్టం లేకపోతే నువ్వు చెయ్యవులే, నాకు తెలుసు. ఆ ఇష్టం లేకపోతే ఎట్లా బిహేవ్ చేస్తావో నాకు తెలుసులే నాన్న. కానీ మీ ఫ్రెండ్స్ కోసం కాదు కదా, నీకు ఇష్టం ఉందనే చేస్తున్నావు కదా. సరే, ఇది కూడా నేను యూట్యూబ్లో పెడతా మరి.
సరే.
పెట్టాలా?
పెట్టు.
అంటే ఇప్పుడు నువ్వు నటిస్తున్నావా?
లేదు, నార్మల్గా ఇంకా క్వశ్చన్స్ అడుగుతున్నావు, నాకు ఇష్టం కదా అందుకే ఆన్సర్ చేస్తున్నా.
ఓహో, నీకు ఇప్పుడు నువ్వు నేను అడుగుతున్నాను, నేను రికార్డ్ చేస్తున్నా యువన్.
చేస్తున్నావు.
మరెందుకు ఈ మధ్య యూట్యూబ్ అసలు చేయట్లేదు? Bengaluru Bullodu అని పెట్టుకున్నావు కానీ నువ్వు అసలు ఏం చేయట్లేదు కదా. మొత్తం వాయిస్ ఓవర్ నేనే చేస్తున్నా, అన్ని ఎడిటింగ్ నేనే చూసుకుంటున్నా. నువ్వెందుకు చేయట్లేదు మరి? నువ్వెందుకు కనిపించట్లేదు?
ఎందుకంటే ఎగ్జామ్స్, హాలిడేస్ వస్తున్నాయి, ట్రిప్కి వెళ్తున్నాం, పై కాంపిటీషన్స్ వస్తున్నాయి, అందుకే ఎక్కువ చెయ్యట్లేదు.
అందుకని చేయట్లేదా? నువ్వు క్లాస్ ఫస్ట్ అని గ్యారంటీ ఏం చెప్పు?
ఇప్పుడు చూపిస్తా.
ఏం చూపిస్తావురా?
గ్యారంటీ.
సరే, ఇది నేను యూట్యూబ్లో పెడతా. నిజంగానే మా వాడు class first, class monitor badge ఇది కదా. నిజంగానే మా వాడు క్లాస్ ఫస్ట్, బాగా చదువుతాడు, భలే
దాంతోపాటు గ్రూప్ బ్యాచ్ కూడా ఉన్నది.
ఏది మీ గ్రూప్ బ్యాచ్ తీసుకురాపో. ఇది మా వాడు క్లాస్ మానిటరు. నిజంగానే వాడు క్లాస్ ఫస్ట్, చాలా బాగా చదువుతాడు.
మా నీకు గోల్డెన్ టోపాస్ తెలుసా?
తుప్పాయిస్ గిప్పాస్ తెలియదు.
టోపాస్ జెమ్ స్టోన్ ఉంటుంది చూడు, కలర్ స్టోన్.
తెలుసులే నాన్న. ఏది?
అదే మా గ్రూప్ పేరు.
ఇది మా వాడు తుబ్బాయిస్ గ్రూప్.
నిజంగానే మా వాడి క్లాస్కి ఫస్ట్, చాలా బాగా చదువుతాడు, చాలా టాలెంటెడ్. పాపం వీళ్ళకి కన్నడ లాంగ్వేజ్ కూడా ఉంటుంది, మాకు కన్నడ ఎవరికి రాదు, కానీ మా వాడు కన్నడ కూడా బాగా చదువుతాడు.
ఇది పైన పెట్టు.
ఎప్పుడన్నా వాడి రీడింగ్ కూడా మీకు చెప్తాను, వాడి వీడియో షూట్ చేస్తాను, వాడు ఎట్లా రీడ్ చేస్తాడు, వాడు స్టోరీస్ ఏం చదువుతాడు. ఇది.
ఇదండి మా వాడి యూట్యూబ్ స్టోరీ. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.